అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రెండు పథకాల ద్వారా వారికి డబ్బులు అయితే వేయబోతుంది. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న వారు వెంటనే లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది మరింత మందికి అయితే తెలుస్తుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు ఎవరైతే వారు వేసినటువంటి పంటలను నష్టపోయారో వారందరికీ కూడా రేపటి రోజున మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. అన్నమయ్య జిల్లాలో మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతులకు ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారండి. ఇక వారి అర్హతను బట్టి, అంటే వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తారు. ఇది రైతులందరూ కూడా గమనించాలి. ఇక దీంతో పాటు కూడా మనకు రైతులందరికీ కూడా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి pm kisan 16 విడత డబ్బులను విడుదల చేయడానికి కూడా కేంద్రం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను వేస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. కాబట్టి రైతులందరూ కూడా ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు, అలాగే మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.